నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ నారాయణ రెడ్డి గారు మీ అందరికీ పరిచయమే. అసలు ఈ మధ్యకాలంలో ఏమైనా చీరలు ఇస్తున్నారా అండి? నేను ఒక వీడియో అయితే తృప్తి సాలక రెండో వీడియో కూడా అడుగుతున్నాను ఆవిడ్ని. ఒక్కదాన్ని మించి ఒకటి. ఇక్కడ నుంచి మనకి ప్రతి మంగళవారం ఉదయం 10:30కి, అలాగే ప్రతి శుక్రవారం ఉదయం 10:30కి సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి శారీస్ తోటి మీకు చాలా చక్కటి వీడియోలు వస్తాయండి. మీరు హాయిగా అందులో చూసుకోవచ్చు. ఎవ్రీ వీక్ కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మనకి వీడియోలో వచ్చేస్తాయి. మేము ఇద్దరు ఆ మేరకు ఒప్పందానికి వచ్చేసాం.
<laughs>
చీరలు చాలా బాగున్నాయండి. ఎందుకనంటే నారాయణ గారు, ఇటువంటి డిజైనర్ శారీస్ ఎక్కడా లేవు, ఉన్నా అది ఇంకంతమించి మనం మాట్లాడడం బాగోదు.
అవును. మాట్లాడడం బావుండదు.
సో మనకి అందుబాటు ధరల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి అని అనుకుంటే సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఉన్నాయండి. లేవు, స్టాక్ లేవు, ఈ మాటలన్నీ పక్కన పెడితే నేను నా కళ్ళతో చూస్తాను అసలు ఏవైనా వెరైటీ అండి. ఎంత వెరైటీ లేకపోతే నేను రెండో వీడియో అని అడుగుతాను చెప్పండి. సాధారణంగా మనం ఒక వీడియో పెడుతూ ఉంటాం, మళ్ళీ ఎప్పుడో 10 రోజులు పెడుతూ ఉంటాం. అలా కాకుండా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అంటే మీరు కొంటారా కొనరా అనే విషయం పక్కన పెడితే అసలు ముందు మార్కెట్లో ఎలాంటివి ఉన్నాయి, ప్యూర్ వెరైటీ ఎలా ఉంటుంది అనేది మన వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు.
అవునండి.
రేపొద్దున మీరు పర్చేస్కి వచ్చేటప్పుడు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చక్కగా మీకు ఏం కావాలి, అసలు మనకి కట్టేసాం ఇంకేం లేవు చీరలు అనుకునే వాళ్ళకి మీరు నమ్మరు, ఒక 20 రకాల లోపల రెడీగా ఉన్నాయి.
అవునండి.
<laughs> నిజమండి, 20 వెరైటీస్కి పైగా కొత్త కొత్త వెరైటీ శారీస్ అండి. నేను కూడా ఎప్పుడు చూడలేదు.
టీనేజర్స్ దగ్గర నుంచి 60 వాళ్ళ వరకు డిఫరెంట్ వెరైటీ అన్ని వయసుల వాళ్ళకి.
అన్ని వయసుల వాళ్ళకి సమాన న్యాయం. ఇక డ్రెస్ మెటీరియల్స్ అయితే నాకు తెలిసి ఆ పక్క లేవు, ఈ పక్క లేవు, ఏ పక్క లేవు, ఎటు పక్క లేవండి అటువంటి డిజైనర్ డ్రెస్ మెటీరియల్స్. మొన్న నాతోటే వేరే స్టోర్ అమ్మాయి నాకు ప్రత్యేకించి సత్యభామలో డ్రెస్సెస్ చాలా బాగున్నాయి నాగశ్రీ గారు అంటే నాకు చాలా తృప్తి వచ్చేసింది. అది నా షాప్ లాగా ఫీల్ అయిపోయి, అంటే నేను చేసిన వీడియోలో కలెక్షన్ బాగుంది అనేటప్పటికి నాకు ఆ తృప్తి అనిపిస్తుందండి.
Thank you. <laughs> అవునవును.
అలా ప్రతిదీ కూడా ప్యూర్ ఇస్తూ మంచి వెరైటీస్ తోటి అలా ముందుకు వెళ్ళిపోతున్నారు చక్కగా నారాయణ రెడ్డి గారు. మరి ఈ రోజు ఏంటంటే నన్నే చక్కగా సెలెక్ట్ చేసుకోమన్నారు. నేను ట్రెడిషనల్ గద్వాలు అడిగాను. ఎందుకంటే మనం వరుసగా కంచిపట్టు, ఆ తర్వాత చందేరి, ఇలా పెళ్ళిళ్ళకి కావాల్సిన వినటానికి పాత పేర్లే, కలెక్షన్ కొత్తగా ఉంది అంతే కదండి.
కొత్త కలెక్షన్. అవును. అందులో మీకిప్పుడు వెడ్డింగ్ ఉంది గదా!
సో అదే కదా.
అందువల్ల.
కానీ నేను మాత్రం వింటేజ్ శారీ అనండి, ఆల్రెడీ తీసేసుకున్నా, టైలరింగ్కి వెళ్ళిపోయింది. ఆ చీర పెళ్లిలో కడతాను, చక్కగా రెడీ అయ్యి మీకు ఒక మంచి రీల్ పెడతాను. మీరు అనొచ్చు అరే ఏంటి ఇలా ఓల్డ్ మోడల్ తీసుకున్నారని, కానీ వింటేజ్ కలెక్షన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు నారాయణ రెడ్డి గారి దగ్గర చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఒక చిన్న పాప అండి, 20 ఇయర్స్ పాప. నాకు వింటేజే కావాలని కూర్చుందండి.
ఎంత బాగుందండి, పాత రంగు అనమాట. అంటే మన అమ్మలో అమ్మమ్మలో ఖచ్చితంగా కట్టిన చీర, అలాంటి చీర నేను వీరి దగ్గర తీసుకున్నానండి. పెళ్ళికి కడతాను ఎంతో ఇష్టంగా, మా మేనల్లుడు పెళ్ళి కదా, మేనత్త హోదాలో కనిపించాలని నేను ఆ చీరకే వెళ్ళాను. ఎన్నో డిజైనర్ శారీస్ మార్కెట్లో కనబడుతున్నా కూడా వింటేజ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఆనాటి రోజుల్ని గుర్తు చేసుకోవడానికి.
అవునండి.
సో ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
ఇవాళ మనం గద్వాలు అనుకున్నాం కాబట్టి ఇక మనం గద్వాలు వెరైటీ చూపించేద్దామండి.
మనం చూసేద్దాం రండి.
గద్వాలు ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు నారాయణ గారు?
మనం వీడియో చేస్తూ మాట్లాడుకుందాం మ్యామ్.
అలా అంటారా?
అంటే ఎప్పుడు రేట్లు చెప్పట్లేదు అంటున్నారు కదా, ఈరోజు చెప్పేద్దాం రండి.
అలా అంటారా? ఏదో తెగింపు వచ్చేసింది ఆవిడకైతే.
ఎందుకంటే చెప్పకపోవటం కూడా ఒక
ఇంకొక విషయం తెలుసా, మీరు చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. మరి అటువంటప్పుడు హాయిగా చెప్పండి, మార్కెట్కి నచ్చిన వారే కొనుక్కుంటారు.
అంతే చెప్పారు అంతే.
ఎందుకంటే నేను కొన్ని డిజైనర్ పట్టు శారీస్ నేను వర్క్ తోటి అవి చూసినప్పుడు ఖచ్చితంగా 10,000 తేడా కనిపించింది, ఖచ్చితంగా కనిపించిందండి. మరి అలాంటప్పుడు ధైర్యంగా చెప్పండి, చక్కగా తక్కువ ఉన్నది, కావాల్సిన వాళ్ళు మేము కంపేర్ చేసుకొని తీసుకుంటాం కదా.
కానీ మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది మ్యామ్. అచ్చం మన మార్కెట్ కస్టమర్సే కాదు, మాకు వీవర్స్తో బాగా పోటీ వస్తుంది.
అంతేలేండి, కరెక్టేలేండి.
ఇప్పుడు ప్రతి అక్కడ దాకా వెళ్ళొద్దాం.
ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి. మీరు ఎందుకు తక్కువకి ఇవ్వాలి అని వాళ్ళు ప్రెజర్ తీసుకొస్తారు.
ఇప్పుడు ఈ శారీ ఉంది, మన వేరే స్టోర్స్ వాళ్ళు ఉన్నారు, 11,000 12,000 సేల్ చేస్తున్నారు.
అవును, ఖచ్చితంగా అలాగే ఉంటున్నాయి. అవును,
ఈ శారీ వచ్చేసి మనకి 9 బిలో అంటే 8,500కి అలాగే వచ్చేస్తుంది మన దగ్గర.
అదే డిఫరెన్స్ కనిపిస్తాం.
మరి ఇది డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ప్యూర్ శారీ.
సో అంచేత ఏంటంటే మార్కెట్లో మిగతా కొనేవారు అందరూ ప్రెజర్ తీసుకురావటం చెయ్యొద్దు.
వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయొద్దు, ఎవరికి నచ్చిన మార్కెట్ వాళ్ళు చేసుకుంటున్నారు.
ఎవరి బిజినెస్ వాళ్ళది ఇక్కడ. అవును,
నేను రేటు చెప్తే మార్కెట్ దెబ్బ అవుతుంది అంతే తప్ప నేనేదో ఎక్కువ వేసి రేట్లు మిమ్మల్ని మోసం చేయడం కోసం చెప్పట్లేదండి.
<laughs>
మార్కెట్ చెప్తున్నాను. ఈ సారీయే ఉంది, ఉదాహరణ తీసుకోండి. అంటే కంపేర్ చేయండి, ఫస్ట్ కంపేర్ చేయండి, ఫస్ట్ స్టోర్ విజిట్ అవ్వండి, క్వాలిటీ చెక్ చేయండి, ఆ తర్వాతే పర్చేస్ చేయండి.
ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు మంచి వెరైటీస్ ఇస్తున్నారు కాబట్టి శారీ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇక ధర అనేది ఖచ్చితంగా తక్కువ ఉంటుందండి. మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనం శారీస్లోకి వెళ్ళిపోదామండి.
వెళ్ళిపోదామండి.
Pure Handloom గద్వాల్ చీరలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి, స్కిప్ చేయకండి.
మీరు ఇటు వచ్చేయండి.
చీరలు ఎంత బాగున్నాయంటే ఎప్పట్లాగా కలర్స్, డిజైన్స్, రేటు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
అవునండి,
మీరు రేట్ చెప్పేయడం, ధర నచ్చింది బుక్ చేసుకోవడం.
అవును,
Pure Handloom Gadwal Pattu Sarees అండి,
ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుంది, pure silk, pure zari, 100%.
pure sari.
అంటే ఇంకా దానికి నేను బల్ల గుద్ది చెప్తున్నానన్న ఏదైనా అనుకోండి. అలాగే మళ్ళీ కస్టమర్స్ కంపేర్ చేయాల్సింది ఏంటంటే ఇదే శారీని ఇదే ఫ్యాబ్రిక్, అంటే డిజైన్ వేరైనా ఫ్యాబ్రిక్ సేమ్ తీసుకొచ్చి కంపేర్ చేసి ఇంతకంటే మార్కెట్లో ఎవరైనా తక్కువగా ఇస్తున్నారు అంటే నేనే నా వీడియోలో నేను రీల్ చేసి మరీ ఫ్రీ ఇచ్చేస్తా శారీ.
<laughs> చూడండి ఎంత కరెక్ట్ ఛాలెంజ్ చేశారో. అందుకే మీరు ఆలస్యం చేయకుండా చక్కగా చూసుకోండి, కంపేర్ చేసుకోండి, తక్కువ ఉంటుంది ఖచ్చితంగా బుక్ చేసుకోండి.
బుక్ చేసుకోండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో మనం కాస్ట్ చెప్పేద్దాము. ఎందుకంటే చెప్పితే ఒక ఇబ్బంది అని నేను కొంత ఆలోచిస్తే, చెప్పకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది.
అవును,
సరే వీటికి చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి కంచి బోర్డర్తో ఉండి మిడిల్లో బుట్టి ఉంది కదా.
కంచి బార్డరు ఎప్పట్లాగా చక్కగా మనకి ఫ్లవర్ డిజైన్లో బుట్టి వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి ఫ్లాట్ 20% ఆఫ్లో ఉన్నాయండి. 11,200కి ఈ శారీ అవైలబుల్గా ఉంది.
కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
మళ్ళీ ఇది ఒక్కసారి మీకు 11,200 11,200.
అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మాకు వచ్చేది 11,500 అంతే అంతే, 11,200 అండి. బా ఇది ఎంత బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ.
అలాగే మా శారీస్కి మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను, 8 పోగుల శారీస్ ఇవి,
8 పోగుల saris, pure handloom.
Pure handloom.
ఈ మడతలు కూడా ఎలా ఉన్నాయి చూసారు కదా, ఆ రోల్ చేసిన మడతలు ప్యూర్ హ్యాండ్లూమ్ అదే చేస్తారు. ఇది ఈ రేటు మీకు ఎంత పడుతుందో మాకు చెప్పేసేయండి.
సేమ్ రేటా మొత్తం ఇవి?
అచ్చా ఓకే, అంతే.
11,200 మ్యామ్. మారినప్పుడు చెప్దాం,
11,200 అంటే కళ్ళు మూసుకుని అలా సరదాగా తీసేసుకోవచ్చు అండి.
తీసేసుకోవచ్చు. అదే చెప్తున్నాను నేను, ఛాలెంజింగ్గా చెప్తున్నాను. ఎందుకు రేట్లు చెప్పట్లేదంటే నాకు వీవర్తో ప్రాబ్లం వస్తుంది కాబట్టి చెప్పట్లేదు తప్ప కస్టమర్స్ కోసం కాదు.
వేరే ఉద్దేశం, మీరు షాప్కి వస్తే అబద్ధం చెప్పరుగా, ఉన్న రేటే చెప్తాంగా.
అబద్ధం చెప్పాలి, క్వాలిటీ చూసుకోవచ్చుగా.
అంటే వేరే వాళ్ళు ఇది 15కి అమ్మచ్చు, ఇప్పుడు చిన్నగా చెప్పేస్తాను, 11,200కే ఆవిడ ఇస్తున్నారు, కానీ ఇది 13,000 అమ్మచ్చు. అలాంటి వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఎందుకు వచ్చిన తలనొప్పి అని అంతే, అంతమించి ఏం లేదండి.
వీళ్ళందరూ కలిసి
క్వాలిటీ అయితే 100%
వీవర్ని ఇబ్బంది పెడతారు.
అంతేనండి. నువ్వు ఎలా ఇచ్చావు నాకు అని అంటారు.
వాళ్ళకి చీరలు ఇచ్చి ఇస్తున్నారు, మార్కెట్ మాది మేము చూసుకుంటాము అని.
ఇంకా అసలు ప్యూర్ హ్యాండ్లూమ్లో బ్యూటిఫుల్ శారీ అండి. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు మనకి ఇచ్చే రేటుకి కళ్ళు మూసుకుని చీర తీసేసుకోవచ్చు,
100% మ్యామ్. మళ్ళీ ఈ ఛాన్స్ నేనే ఇస్తానో లేదో చెప్పలేను, ఇది తప్ప మళ్ళీ ఒకవేళ నేనే 14,000కే సేల్ చేస్తాను.
తెలియదు అంతే. అవును అదే కదా, అటువంటప్పుడు చక్కగా మంచి రేట్లో వస్తున్నాయి, మీరు నచ్చిన వారు తీసేసుకోవచ్చు,
అది మంచి ఆఫర్లో వస్తున్నాయి. అది మీరు లాస్ట్ టైం అన్నారు కదా మా వాళ్ళకు ఒక మంచి ఆఫర్ కావాలని, అవి ఏదో ఎందుకు ప్యూర్ గద్వాలే ఇచ్చేద్దాంలే అన్నట్లు మంచి చీర అందుతుంది.
ఆఫర్లు ఇవ్వాలి అంతే కదా. హాయిగా అందరికీ మంచి చీర అందుతుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
నేనే డిసైడ్ అయిపోతున్నానండి రెండో మూడో కొనేద్దామని, ఇంక మీరు ఆలస్యం చేయకుండా తీసేసుకోవచ్చు.
ఎల్లోకి చక్కగా చెక్స్ థ్రెడ్
అన్ని రోజులు చుట్టూ వచ్చిన శారీస్ డైరెక్ట్ మనకి వీవర్స్ నుంచి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్గా తెలిసిపోతుంది, తెలిసిపోతుంది శారీ ఆ క్వాలిటీ చాలా చక్కగా తెలిసిపోతుందండి, ఎంత బాగున్నాయి.
తీసుకోవచ్చు. ప్రతిదీ ఒకసారి చెక్ చేసుకున్నా కాస్ట్ మొత్తం వీవర్స్ ప్రైస్కే వస్తున్నాయండి. ఇంక ఇదంతా ఎందుకు వీవర్స్ ప్రైజు. అలాగే వేరే వేరే ఫ్యాబ్రిక్స్తో కంపేర్ చేయొద్దు. 2-3 ఫ్యాబ్రిక్స్ ఉంటాయి దీనిలో కూడా, అది లోతుగా వెళ్తేనే తెలుస్తుంది.
అవును
కానీ దాంతో కంపేర్ చేయొద్దు. ఓన్లీ మా దగ్గర ఉన్న శారీతో మాత్రమే తీసుకొచ్చి చెప్పి చూపించినా నాకు ఓకే.
అవును, ఎందుకంటే మంచి ధరలో వస్తున్నాయండి. 11,200 అంటే best price, pure handloom. So మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అసలు గద్వాలు మంచి రేట్లో వస్తున్నట్టే. నెక్స్ట్ శారీ, ఇది కూడా పింక్కి మంచి కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది.
సీ గ్రీన్
కలర్ కూడా చాలా బాగుంది కదా, చిన్న బార్డరు ఎంత బాగుందో, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్లో శారీ.
చాలా బాగుంది మ్యామ్. అవునండి, ప్యూరిటీ పోగులు మనకి పెరిగే కొందుగా అండి, వెయిట్ తగ్గుతుంది.
ఇంక ఈ చీర అయితే నారాయణ గారు ఇంకా మాటలు లేవు అంతే.
అవునండి,
టెంపుల్ బార్డరు ఎంత అందంగా ఉందండి చీర, మాటలు లేవంతే. ఇంకా మీకు నచ్చేస్తే తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి Pure Handloom Gadwal Pattu Sarees అండి ఇవన్నీ కూడా.
ఇంకా మనకి సత్యభామలో అన్నీ కూడా 100% ప్యూరే. ఇంకా ఇక తక్కువ అంటే చిన్న చిన్న వాటిల్లో కూడా బెస్ట్ తీసుకొస్తున్నారు. 5,000 లోపు కూడా దొరుకుతాయి, అవి కూడా బెస్ట్ ఉంటాయండి.
లేదులేండి, ఇంకా 5,000 లోపు అంటే మళ్ళీ అలా వచ్చి ఎక్కువ డిజైన్స్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. లేదండి 8,000 అబోవ్ అంటే 10 నుంచి మీరు ఊహించుకొని రావాలి, 10 అబోవ్ నుంచే. ఎందుకంటే ఏదో స్టోర్లో ఒక 4-5 మోడల్స్ పెట్టినా ఎక్స్పెక్ట్ చేస్తారు మళ్ళీ.
అంతే, ఎక్కువ లేవులేండి. పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు ఒక డిజైనర్ సారీ ప్యూర్ హ్యాండ్లూమ్లు కావాలంటే సత్యభామ డిజైనర్ వీవ్స్కి వచ్చేసేయచ్చు.
అందుకు పిల్లలకైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది మ్యామ్.
అసలు పట్టు కూడా ఎంత బాగుందండి, చాలా బాగుంది పట్టు. చాలా కాలానికి మంచి శారీ చూస్తున్నట్టు చాలా బాగుంది.
అవునండి, ఇది అంతా చిన్న జరీ చెక్స్, వాటికి ఏంటంటే థ్రెడ్ చెక్స్ వచ్చాయి, ఇవి దీనికి జరీ చెక్స్ వచ్చాయి.
పళ్ళులో కూడా మనకి కదా చాలా చక్కటి జరీ చెక్. అవును, జరీ చెక్స్. బార్డర్లు మనకి పళ్ళులో ఏంటంటే కొలుకుల డిజైన్ ఇచ్చారండి. బార్డర్ అంతా ఖాళీ ఇచ్చారు, బ్లౌజ్ కూడా లైన్స్ తోటి వచ్చింది. ఇంకా ఈ చీర అయితే మీరు కట్టుకున్న వెరైటీలో కదా, మీరు చెక్స్ బూటీ కట్టారు.
వెరైటీలో మ్యామ్. ఇది కాస్ట్ ఎక్కువ, ఇది కాస్ట్ ఎక్కువ.
అవును, కానీ మీ బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ గురించి చెప్పి తీరాలి మరి
<laughs> బ్లౌజ్ ఇది టస్సర్లో చికెన్ కర్రీ స్టైల్ వర్క్ వచ్చిన బ్లౌజ్ ఇలా వేసుకున్నాను.
కదా టస్సర్లో, కానీ చాలా అందంగా ఉంది చీర, లుక్ మార్చేస్తుంది.
దీని గురించి ఒకటి చెప్పాలి, దివ్య తీసుకుంది చీర, షార్ట్ కూడా చేసింది, షార్ట్ చేయటం స్టార్ట్ చేసింది.
ఓహోహో, అవును, అచ్చా
దివ్య తీసుకుంది, నేను వచ్చేసేమో కంచి పట్టు బోర్డర్లో తీసుకున్నాను. తను తీసుకుంది, బ్లౌజ్ తను స్టిచ్ చేయించుకుంటుంది, నేను ఇలా వేసుకున్నాను.
కదా, ఇద్దరు కట్టుకోవచ్చు.
ఇద్దరం కట్టుకోవచ్చు.
చాలా బాగుంది. వాళ్ళ అమ్మాయి తను చక్కగా చాలా బాగుంది. టెంపుల్ బోర్డర్లో ఇంకా ఇప్పుడు నారాయణ గారు కట్టుకున్న దాంట్లో సన్న చెక్స్ వచ్చి, ఇవేమో నిలువు చెక్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ నారాయణ గారు నన్ను ఉండమంటారా, ఇంటికి వెళ్ళిపోమంటారా?
వద్దండి, శారీతో వెళ్ళండి, వెళ్తే
అదే చెప్తున్నా, చీరలు అసలు షూటింగ్ ఆపేసి చీర పట్టుకుని వెళ్ళిపోతారండి బాబోయ్, ఎంత బాగుందో అసలు
శారీతో వెళ్ళండి. అసలు ఇప్పుడు ఇది వేసుకోండి మీ రిసెప్షన్కి అండి, మీ మేనల్లుడు రిసెప్షన్కి ఎంత క్లాసీగా ఉంటుంది.
కదా, బాగుంది. మీరు ఇప్పుడు ఇచ్చారు, పెళ్ళి 3 రోజుల్లోకి వచ్చింది, మీరు ముందు ఇవ్వాలి.
ఓ చక్కటి.
వేసుకుంటే కూడా నారాయణ గారు లైట్గా ఉల్లి పొరలాగా హాయిగా ఉందండి.
అవునండి,
ప్యూర్, ఇంకా అసలు సమస్య లేదు. ఎంత బాగుందంటే చీర. ఎంత కూడా రేట్ చెప్తే మీ పేరు చెప్పుకుంటాం.
కాస్ట్ చెప్పమ్మా. ఇవి వచ్చేసి మీకు బోత్ సైడ్ కంచి బోర్డర్ వచ్చి మిడిల్లో బుట్టి చేంజ్ అయింది చూసారు కదా, మీనాకారి బుట్టి, అది కూడా దగ్గర దగ్గరగా వచ్చింది మీకు.
కొంచెం ప్యూర్. అవునవును, మీనాకారి బుటి. అవును.
ఎండ్ వరకు కూడా ఇలాగే బుట్టి కంటిన్యూ అయింది. అసలు ఈ కలర్ చూసారా,
ఇంకా అన్నింటికంటే ఫైన్ ఒకటి చెప్పనా, ప్యూర్ పట్టు అంతే.
ప్యూర్ 100% పట్టు.
ఇంకా దాంట్లో మీనా బుట్టి ఉందో ఏదైనా అనవసరం అండి, 100% ప్యూర్.
17,600 మ్యామ్.
600. అద్భుతంగా ఉందండి చీర, నచ్చిన వారు తీసేసుకోవచ్చు. అసలు పిల్లలు కూడా కట్టచ్చండి.
పిల్లలు కూడా అందుకనే కదా మా పాప ఈ శారీ తీసుకుంది.
బాగుంది.
ఫస్ట్ నేను సెలెక్ట్ చేసి నువ్వు తీసుకో బాగుంటుంది అంటే, అమ్మో మేము అలాంటివి ఎక్కడ కడతాం, ఆంటీలు కట్టాలి అంది.
<laughs>
<laughs> తీసుకొని కట్టిన తర్వాత హ్యాపీ ఫీల్ అయింది.
ఇదెంత బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మంచి ఎల్లో చిన్న బార్డర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఈ టైప్ మ్యామ్. మిడిల్లో వచ్చేసి థ్రెడ్ చెక్స్,
చిన్న చిన్న థ్రెడ్ లైన్స్లా వచ్చి చిన్న చిన్న సిల్వర్ బుటీ వచ్చింది.
సిల్వర్ బుట్టి వచ్చింది.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 19,200 అండి.
అంటే 19,200.
Pure handloom Kanchi sorry Gadwal society పట్టు శారీస్ అండి, ప్యూర్ పట్టు.
అది కూడా నేను ఎంతసేపు అవుతుంది మ్యామ్ మీరు వస్తానని చెప్పి నేను ఆఫ్టర్నూన్ కట్టుకున్నాను. ఇప్పుడు 7 అయింది టైము.
అయినా హాయిగా ఉంది.
అసలు నలగలేదండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ ప్యూర్ అయినప్పుడు నలగదు, ఏలబట్టం కానీ అట్లా ఉండదు.
నలగ అవును
చూడండి ఈ పట్టు ఎలా నిలబడి ఉంటుందో. మీకు ఎప్పుడైనా ఫ్యాబ్రిక్ ఇలా ఇలా అవుతుంది అన్నప్పుడు అది దానిలో మిక్స్ ఉన్నట్టు లెక్క.
కదా, క్వాలిటీ బట్టి మిక్స్ ఉన్నట్టు. ఎంత బాగుందండి అసలు, మంచి కలర్ కాంబినేషన్, అద్భుతంగా ఉందండి చీర.
అవునండి,
మీకు ఇంకా 100% ప్యూర్లో మంచిగా కావాలనుకుంటే మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
19,200 అండి.
200 బ్లాక్ బ్లౌజ్, అసలు మామూలుగా లేదు ఈ చీర.
Black blouse,
ఇంకా నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, పిస్తా గ్రీన్కి, పిస్తా గ్రీన్ కూడా కాదు, యాపిల్ గ్రీన్ అనొచ్చు.
apple green, apple green
దానికి మంచి పింక్ కలర్ బోర్డర్ అండి.
చాలా క్లాసీగా ఉంది మ్యామ్, చాలా అందంగా ఉంది సారీ అయితే మాత్రం క్లాసీగా ఉంది.
చాలా అందంగా ఉంది శారీ, మంచి కలర్ కాంబినేషన్.
చక్కగా ఒక డైమండ్ సెట్ లేదా పర్ల్ సెట్ ఇలా ఏది వేసుకున్నా కానీ సింపుల్గా.
అంతే వేసుకుంటే చాలు, సింపుల్గా వెళ్ళొచ్చు అండి, ఎక్కువ జ్యువెలరీ కూడా అవసరం లేదు.
అవును, ఎక్కువ జ్యువెలరీ కూడా అవసరం లేదు వీటికి. బ్లౌజ్
కలర్ బాగుంది. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా అంతే.
19,200.
నెక్స్ట్ సేమ్ ఇంచుమించు ఇది కూడా అలాగే ఉంటుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే 100% ప్యూర్ కాబట్టి
8 పోగులు ఉంటుంది, అంటే వీవింగ్ స్టైల్ అనమాట. 8 పోగులు 100% ఇంక ఇలాగే ఉంటుంది. మీరు మార్నింగ్ కట్టండి సత్యభామ శారీ, ఈవినింగ్ వరకు ఉండండి, నలిగిపోతే నన్ను అడగండి.
ఇంత గ్యారంటీగా చెప్తున్నప్పుడు ఇంకా అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించాను.
ఈ కలర్ చూడండి ఫస్ట్,
మంచి బ్లూకి సర్ఫ్ బ్లూ అంటారు, దానికి మంచి కలర్ అంటే కల్నేత కలర్లో బ్లౌజ్.
కలనేతలో గ్రీన్ వచ్చి చాలా బాగా వచ్చింది.
అవును
ఇవన్నీ కొత్త కలర్సే మ్యామ్, రొటీన్ కలర్స్ కాదు.
కాదు, అవును. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. పట్టు భలే ఉంది, ముట్టుకుంటుంటేనే తెలిసిపోతుంది. చక్కటి గ్యాప్ బార్డర్ తోటి మీనాకారి బుట్టితోటి మంచి పింక్ అండి.
నేను సేమ్ ఇలాగే ఒకటి తీసుకున్నాను. రెడ్ వచ్చేసి లైట్ పింక్ వచ్చేసి బాగుంది, బాగుంది.
రైట్, మంచి కలర్ కాంబినేషన్ కదా.
అవునండి,
ఇది కూడా ఆల్మోస్ట్ ఆ రేంజ్లోనే ఉంటుందండి. ఇవన్నీ కూడా 100% Pure Handloom కాబట్టి మీకు ఆ ధర ఉంటాయి. సో మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మంచి బ్లూ అండి. ఇప్పుడు ఈ బ్లూ రావట్లేదు, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందో అది.
రావట్లా, అవును, చాలా తక్కువైంది బ్లూ. మంచిగా అంటే బ్లాక్ అంటే కల్నేత బ్లూ అండి, మంచి బ్లూ.
అవునండి చూడండి, అంటే
ఇక్కడ దారం తెలుస్తుంది కదా, ఈ బ్లాక్ అండ్ బ్లూ పెడితే కల్నేతలో వస్తుంది.
నీలి పందు అంటారు కదండి, ఆ బ్లూ, నీలి రంగు,
అవును, అలా వచ్చింది, నీలి రంగు, కరెక్ట్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అంటే మనకి కంచి బోర్డర్ కదా, ఇది కూడా కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
కంచి బార్డర్.
అసలు స్వామివారి పంచిస్తారు కదా, గద్వాల నుంచే పెడతాయి.
అవునండి.
సేమ్ అలాగా పెద్ద బార్డర్ తోటి చాలా అందంగా ఉందండి బార్డర్.
అవునండి. ఇది కూడా ట్రెడిషనల్గా వచ్చింది చూడండి మ్యామ్. ఇదంతా ఏంటంటే మనకి ఒక లైన్ డిజైన్ లాగా పికాక్ అండ్ లైన్ తీసుకున్నారు.
అవును, లైట్ వీవింగ్ జరీ కూడా చాలా బాగుంది.
ఎప్పుడో కానీ రేర్గా, అవును, పాత రోజుల్లో ఉండేదంట ఆ లయన్ డిజైన్ అనేది.
ఉండే వింటేజ్ కలెక్షన్ అని చెప్పచ్చు, గద్వాల్లో వింటేజ్ కలెక్షన్.
ఆరెంజ్ కాంబినేషన్, పింక్కి ఆరెంజ్ బ్లౌజ్.
అవును, పింక్కి మంచి ఆరెంజ్ కాంబినేషన్ అండి, కంచి బోర్డరు, బుటీ స్టైల్ తోటి వచ్చింది.
అవునండి.
చాలా బాగుంది శారీ. ఇది
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000.
12,000 అంటే అసలు కళ్ళు మూసుకుని హాయిగా తీసేసుకోవచ్చు,
కళ్ళు మూసుకొని తీసేసుకోండి. ఇదే ఇంత నేను చెప్పాను కదా లాస్ట్ టైం మేడం మా వాళ్ళకి ఏదో ఒకటి స్పెషల్ ఇద్దామండి అన్నారు, దానివల్లే నేను ఇవ్వడం జరుగుతుంది తప్ప లేకపోతే ఇప్పుడు ఈ రేటుకి అయితే ఇవి అసలు ఇంపాసిబుల్ అండి, రాలేం, రావు.
ఇవ్వలేరు, కష్టం. ఇది కూడా చాలా బాగుంది. మిర్చి రెడ్, మంచి మిర్చి రెడ్కి మంచి గ్రీన్ అండి కదా, వింటేజ్.
ఇంకా వింటేజ్ వింటేజ్
ఇంకా మీ దగ్గర కొన్న వింటేజ్ పట్టు చీరలాగా భలే ఉంటున్నాయి.
అంతే అండి,
వింటేజ్ కలెక్షన్ మీ దగ్గర చాలా బాగుంటుంది అసలు. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000కి వస్తుందండి. ప్యూర్ గద్వాల్ పట్టు, అసలు ఎంత బాగుందో, స్మూత్గా ఉంది గద్వాల్, చాలా తక్కువ ధరకు వచ్చినట్టే. నెక్స్ట్ చెక్స్, చెక్స్ కూడా మనకి ఆల్మోస్ట్ వింటేజ్ కలెక్షన్.
వింటేజ్.
గద్వాల్ అంటే ఇవే కట్టేవారు.
నా సారీ ఉంది కదా అక్కడ ఒకటి తీసుకురండి, రూమ్లో ఉంది.
తర్వాత తర్వాత మనకి పేస్టల్ షేడ్స్ రకరకాలు వచ్చాయి, కానీ ఆల్మోస్ట్ గద్వాల్ అంటే అందుకే పెద్దవాళ్లే కడతారని పిల్లలు కట్టేవారు కాదు ఇవి.
అవును,
తర్వాత అన్నీ వచ్చాక పిల్లలు కట్టారు, కానీ నన్ను అడిగితే ఇది ఇచ్చిన అందం అవి ఇవ్వవు.
ఇవ్వవు, నిజమేనండి.
ఎంత బాగుందండి శారీ, చెక్స్ తోటి చాలా బాగుంది శారీ.
రుద్రాక్ష బుట్టి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అవును, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టితో వచ్చింది, రిచ్ పళ్ళు, బ్లౌజ్ అబ్బా ఎంత బాగా ఇచ్చారు అసలు కదా, ఏమొద్దు.
అవును, బ్లౌజ్ కూడా ఏం చేయించొద్దండి, ఇంక ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, ఎంతవరకు ఉంది మేడం ఇది?
16,000 ఉంది.
16,000లో వస్తుందండి. బ్లౌజ్ మంచి హైలైట్ అవుతారు
ఆఫ్టర్ డిస్కౌంట్ 16,000లో వస్తుందండి.
After discount. Next అలాంటి దాంట్లోనే మరొకటి అండి, వింటేజ్ కలర్, ఒకప్పటి గద్వాల్ పట్టు.
పద్మిని ఆ శారీ ఉంది తీసుకురాపో.
ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్కి డిఫరెంట్ పింక్ వచ్చింది, రెగ్యులర్గా కాకుండా అలా beetroot pink, correct, బీట్రూట్ పింక్ వచ్చింది.
అవునండి, మనకేంటంటే కొంచెం బీట్రూట్ పింక్ స్టైల్లా అలా వచ్చింది.
చక్క చెక్స్, మళ్ళీ రుద్రాక్ష బుటి, చాలా నిండుగా ఉంటుందండి చీర కట్టుకుంటే.
అవునండి, అసలు ఇంకా స్పెషలే అనొచ్చు చెప్పాలంటే.
అవును, గద్వాలంటే తనివి తీరదు అన్నట్టుగా చాలా చక్కగా ఉందండి.
బ్లౌజ్
చెక్స్ బ్లౌజ్, ఇది కూడా మీకు 60 దాకా ఉంటుంది అంతే ఆఫ్టర్ డిస్కౌంట్.
అవునండి.
ఇప్పుడు మేము చెప్పేదన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్.
బ్లౌజ్ ఏది?
ఇది తర్వాత బ్లూలో కూడా చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. ఎంత బాగుందో చెక్స్ వచ్చి మళ్ళీ గోల్డ్ రుద్రాక్ష బుటి కదా, సిల్వర్ లేకుండా మొత్తం గోల్డ్ రుద్రాక్ష బుటి.
అవునండి.
నేను సేమ్ ఇంచుమించు కొంచెం కలర్ చేంజ్లో ఆల్మోస్ట్ నా వింటేజ్ పట్టు ఇలాగే ఉంటుంది కదా.
కొంచెం ఈ కాంబినేషనే.
ఎంత ఇష్టపడిపోతున్నానో ఆ చీర చూసుకుని మీరు నమ్మరు కానీ
అవును, బ్లౌజ్ ఎలా కుదురుతుందో చెప్పలేము, అది బ్లౌజ్ కుదిరిన దాన్ని బట్టి మీ ఆనందం.
అది వేసుకుని చూడాలండి మరి.
మిగులుతుంది. బ్లౌజ్ కుదరకపోతే ఆనందం ఆవిరైపోయినట్లే.
ఏం చేస్తాం, ఈ మధ్యన బ్లౌజులు మామూలు టెన్షన్ రావట్లేదు. వాళ్ళు డబ్బు పోసుకున్నాక బ్లౌజు ఏదైనా అయితే బాధ అనిపిస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ 16,000 అండి.
16 చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ శారీ అండి, వింటేజ్ కలెక్షన్లో మరొక వెరైటీ. చెక్స్ కాకుండా పెద్దవారు ఇలాగే కట్టేవారు. అందుకే పిల్లలు అప్పట్లో గద్వాలు అంటే అబ్బా పెద్దవాళ్ళ చీర అనేవారు. కానీ గద్వాలు ఇప్పుడు పిల్లలు కూడా కట్టేలాగా వచ్చేసాయి. కానీ ఆనాటి రోజుల్ని గుర్తు చేసుకోవాలంటే చీరకి వెళ్ళిపోవచ్చు కదా.
అవునండి. కలర్ కాంబినేషన్ కూడా చూసారా? ఇది ఒక మస్టర్డ్ కూడా కాదు.
చాలా నిండుగా ఉందండి. నేను మా ఇంట్లో సౌందర్య లహరి పూజ పెట్టుకుంటాను, అప్పుడు ఏమైనా సరే గద్వాల చీరే కట్టుకుంటాను, సమస్య లేదండి అసలు.
తప్పకుండా అది మందే కట్టాలి.
ఎంత బాగుందో అసలు. ఫిబ్రవరిలో అంది మా తోటికోడలు, మళ్ళీ ఫాలోఅప్ చేయాలండి. ఆ టైం ఇస్తే చాలు సౌందర్య లహరి పూజ పెట్టుకుని చక్కగా అమ్మవారి కట్టినట్టుగా ఇది కట్టుకోవచ్చు.
బ్లౌజ్ బుట్టి కూడా వచ్చింది.
ఎంత బాగుందో శారీ, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఎంతమా?
బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా ఆల్మోస్ట్
1440, 14,400.
14,400, 14,400 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ మంచి చిలక పచ్చకి ఆనంద బ్లూ. ఒక రకంగా చెప్పాలంటే వింటేజ్ కలెక్షన్ అండి, ఆ కలర్సే కూడా అంతే.
ఆనందంలో వింటేజ్ కలెక్షన్ అమ్మా.
ఇప్పుడు అన్నీ కూడా మనకి పేస్టులు రకరకాల కలర్స్ వస్తున్నాయి, కానీ ఒకప్పటి గద్వాల కలర్స్ అండి. మళ్ళీ ఒకసారి మీరు అన్నీ గుర్తు చేసుకోవచ్చు, అంత బాగుంది.
అవునండి. బ్లౌజ్ బుట్టి బ్లౌజ్
బుటీ బ్లౌజ్ అనుకుంటా కదా. ఎంతవరకు ఉందమ్మా ఈ శారీ? ఇది కూడా మనకి 16కి వచ్చేస్తుంది.
16,000.
చాలా బాగున్నాయండి.
అసలు మేడం ఆనందానికి అద్దులు లేవండి.
నెక్స్ట్ శారీ అదే కదా,
ఎందుకంటే మీకు తక్కువగా వస్తే చాలు, ఇంకా అసలు ఇంకా ఆవిడ ఆ ఆనందానికి అద్దులు విప్పారిపోతుంది.
చాలు అంతే. అది భలే గ్రహించారు. రేట్ను బట్టి నా మొహం విప్పారుతుందండి అంతే. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. పీచ్ కలర్కి మంచి స్నఫ్ కలర్ వచ్చింది.
స్నఫ్ కలర్,
నెమళ్ళ డిజైన్, రెండు వైపులా కూడా నెమళ్ళ డిజైన్ అండి.
నెమళ్ళ డిజైన్, Complete traditional.
Beautiful sari. ఇది కూడా మనకి 16,000లో వస్తుందండి.
పళ్ళు చూడండి మ్యామ్, రుద్రాక్ష
పళ్ళు రిచ్గా వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
Plain.
Blouse plain blouse. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. కానీ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి గద్వాల్లో, మరి అన్నీ మేము వీడియోలో పెట్టలేం కాబట్టి మీరు చూసుకోవచ్చు.
అబ్బబ్బా చాలా ఉన్నాయండి.
అది కొంచెం డార్క్, ఇది కొంచెం light, same sari.
light Same sir.
ఇది కూడా చాలా బాగుంది. మీకు 16,000కి మీకు ఈ శారీస్ వస్తాయండి. నెక్స్ట్ అయితే మరి ఎలాగా ఇంటికి వెళ్ళిపోనా వద్దా అన్నట్టుగా ఎంత బాగుందో చూడండి చీర. నా తర్వాత ఎల్లో ఉందండి. అసలు ఏమైనా ఉందా?
అయ్యో ఇది తీసిన దాకా ఆగలేకపోతున్నారు.
మళ్ళీ ఎల్లో కొంటే ఇంట్లో రానివ్వరు, ఇంకా అలా ఉందండి, అంత బాగుంది చీర. ఇది కూడా చాలా బాగుందండి కదా, నిండుగా.
చాలా
అంటే మ్యారేజెస్ ఉన్నప్పుడు కొంచెం మా ఏజ్ మీ ఏజ్ వాళ్ళు అలా కట్టుకుంటే జ్యువెలరీ వేసుకున్నప్పుడు చాలా లక్ష్మీదేవుల్లా ఉంటామండి, కనకదుర్గ అమ్మవారిలా ఉంటాం.
చాలా బాగుంటుందండి.
కొంచెం ఒళ్ళు ఉంటే, కొంచెం నాజుగ్గుంటే లక్ష్మీదేవిలా ఉంటాం.
అంటే నేను మీరు ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు లక్ష్మీదేవిలో
ఆవిడ బెజవాడ కనకదుర్గమ్మ, నేను కొల్హాపూర్ లక్ష్మీదేవి.
ఎందుకంటే బొద్దుగా ఉన్నాను కదా, నాకు వర్తించింది.
16,000 అండి. నిజమండి, ఆవిడ నిండుగా ఉంటారు. మరి కనకదుర్గమ్మ మీరు ఎక్కడైనా చూడండి, కోటసత్తెమ్మ అమ్మవార్లు వీళ్ళందరూ కూడా చక్కగా నగలు వేసుకున్న నిండుగా కనబడతారు.
సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మరి ఎల్లో చూడండి నారాయణ గారు, ఏంటి ఇంటికి వెళ్ళిపోమంటారా ఉండమంటారా చెప్పండి.
<chuckles> మీ ఇష్టం మ్యామ్.
ఎంత బాగుందో చీర అసలు, ఎల్లో చీర.
ఇంకేం చేయలేం. ఎందుకంటే మిమ్మల్ని ఆపలేము ఎల్లో చూస్తే. ఇక అలా వేసుకోకుండా ఉండలేరు.
అన్నిటికంటే కూడా పట్టు నాకు బాగా నచ్చింది, పట్టు బాగా నచ్చింది.
పట్టు.
చీర కలర్లు మాట ఎలా ఉన్నా కానీ పట్టు లైట్ వెయిట్ ఉండడం, మెత్తగా ఉండడం,
అలాగే పట్టు అన్నందుకు ఒక యుఎస్ కస్టమర్ వచ్చారు మొన్న. మన సబ్స్క్రైబర్సే. Nagasree Diaries subscribers. ఇంకా అసలు ఆవిడైతే ఎంత సర్ప్రైజ్ అంటే ఫ్యామిలీ వాళ్ళ హస్బెండ్‌ని, వాళ్ళ మరిది గారిని, వాళ్ళ తోటికోడల్ని అందరినీ తీసుకొచ్చి పరిచయం చేసి చక్కగా ఎంత హ్యాపీగా రెండు చందేరీలు తీసుకున్నారు.
అందరినీ తీసుకుని వచ్చారు.
ఒక మన టిష్యూ జార్జెట్ జామ్దాని చేసాం కదా! అదొకటి తీసుకున్నారు. అట్లా ఎంత అంటే
అంటే ప్యూర్ వెరైటీ, పెట్టిన డబ్బులకి మంచి శారీ అది.
అసలు ఎంత సాటిస్ఫాక్షన్ అంటే మీకు thanks చెప్పమన్నారు.
అవును,
నిజంగా అంటే అక్కడుండి వాళ్ళు ఫాలో అవుతున్నారు మిమ్మల్ని అది.
అయ్యో అంటే మంచి చీర. అవునవును, మంచి చీర అంటే నిజంగా మీకు ప్యూర్ కావాలంటే సత్యభామ డిజైనర్ వీవ్స్ని విజిట్ చేయండి, చూడండి. ఇప్పుడు నేను చెప్తున్నట్టు కాకుండా మీరు చూడండి.
ఈ యెల్లో చీర మ్యామ్ 17,600.
చెప్పడం మర్చిపోయాను, అంటే నేను కొనుక్కోవట్లేదు కదా అందుకే చెప్పలేదు అది.
<chuckles>
ఇది కూడా బాగుందండి. ఇంక ఇది ట్రెడిషనల్ మనకి మీనాకారి వీవింగ్ చాలా బాగా వచ్చి బుటీ స్టైల్ తోటి రెండు వైపులా మీనాకారి డాన్సింగ్ డాల్ స్టైల్లో వచ్చిందండి.
హ్మ్.
పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. ఈ శారీ కూడా మీకు 17,600 ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అలా కాకుండా కొంచెం డార్క్కి వెళ్తానంటే మంచి ఆరెంజ్ కలర్, మిడిల్ కలర్ కూడా కలనేతలో వచ్చింది. బార్డర్ అంతా కూడా కొలుకుల బార్డర్ ఇచ్చి దానిపైన మొత్తం అంతా కూడా మీనాకారి వీవింగ్ అండి, హంసల డిజైన్. ఇంకా కడితే కొంచెం హైట్ ఉన్నవాళ్ళు, మీ హైట్ ఉన్నవాళ్ళు అలా కడితే బాగుంటుంది.
హ్మ్. చాలా.
షార్ట్గా ఉండే నాలాంటి వాళ్ళకంటే కూడా కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కడితే చీర అందమే వేరండి, ఒక లెక్కలో ఉంటుంది. దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇప్పుడు తను నారాయణ గారు వేసుకున్నట్టుగా తీసుకుని ఆ ప్లెయిన్ దానికి తంజావూరు పెయింట్ అలా ప్లాన్ చేసుకుంటే ఇంకా మీరు ఎన్నేళ్ళైనా కట్టుకోవచ్చు.
అవునండి.
మీ నెక్స్ట్ దాచి మీ అమ్మాయికి కూడా ఇవ్వచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది నా ఫేవరెట్ కలర్ అండి.
బ్లాక్ కదా, సేమ్ అందులోనే బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి అద్భుతం. కంచి మెరూన్ బ్లాక్ వచ్చింది,
నాకు బ్లాక్, మీకు యెల్లో చూస్తే ఎలా ఆగిపోతారో నేను బ్లాక్ చూస్తే అలా ఆగిపోతాను.
బ్లాక్ చాలా బాగుందండి. మొత్తం హంసల డిజైన్, జింక డిజైన్ అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. పళ్ళులో కూడా చాలా రిచ్గా వచ్చిందండి, పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజు మనకి చెక్స్ తోటి చాలా అందంగా వచ్చింది. ఇవి కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి, అంటే మిగతా వాళ్ళు కట్టకూడదని ఏం కాదు కానీ చీర ఎలివేట్ అవుతుంది బాగా. ఇవి మళ్ళీ కొంచెం నా హైట్ ఉన్న వాళ్ళు, అంటే నేను 5'3" 5'4" అలా ఉంటాను, సో అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ శారీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 17,600.
నేరేడు పండు కలరు.
నేరేడు పండు కలర్, దానికి మంచి గ్రీన్, మంచి గ్రీన్ అండి
అవును. మంచి అంటే ఇది బాటిల్ గ్రీన్ రాదు మ్యామ్.
కాకుండా అలా
రా మ్యాంగో కలర్ వస్తుంది.
బ్లౌజ్ చూడండి,
అవును
ఈ బ్లౌజ్ కోసమైనా ఈ శారీ కొనవచ్చు
కదా. <laughs> అంటే మీకు నేరేడు పండు కలరు ఎలివేట్ అవుతుంది బాగా, ఆ గ్రీన్కి మంచిగా ఎలివేట్ అవుతుంది.
అవును,
ఇది మిడిల్లో కూడా కల్నేత కలర్లా వచ్చిందండి, మంచి మేతికి కలర్, మేతి కలర్
మీరు బుట్టి చూసారా మ్యామ్? బుట్టి కూడా డిస్టెన్స్ తగ్గకుండా ఎంతవరకు లాస్ట్ వరకు ఉంది.
చాలా బాగా వచ్చాయి. అవును, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ వింటేజ్ కలెక్షన్ అండి. మొత్తం మీకు ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. ప్లస్ మనకి స్పెషల్ డిస్కౌంట్లో వస్తున్నాయి 17,600. ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
ఇంకా చాలా ఉన్నాయండి, మనం వీడియోలో అన్నీ చూపించేయటం అంటే లెంత్ కూడా ఎక్కువ అవుతుంది, మళ్ళీ మీరు బోర్ అవుతారు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా అంటే 12,000 రూపాయల నుంచి కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి. సో మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, మీకు కావాల్సినవి చక్కగా మీ బడ్జెట్లో. మీరు అలా కాదు మాకు ఇంకా 20 నుంచి 35 ఆ రేంజ్ వరకు కావాలి, ప్యూర్ సొసైటీ కావాలంటే ఆ శారీస్ కూడా ఉన్నాయి. సో మీరు స్టోర్ విజిట్ చేయండి. లేదు మేము అంత దూరం రాలేము అని అనుకునేవారు మీరు అడిగితే వీడియో కాల్లో కూడా చూపిస్తారు, తీసుకోవచ్చు. ఒకటి సత్యభామ డిజైనర్ వేవ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయండి, 100%. మీరు ఎలాంటి చీర కావాలన్నా హ్యాండ్లూమ్లోనే దొరుకుతాయి.
పవర్ లూమ్తో పోల్చొద్దు. అలాగే వీలైతే మాత్రం స్టోర్ విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని ఆ తర్వాతే పర్చేస్ చేస్తే బెటర్.
అలా కూడా తీసుకోవచ్చు. మరి నేను అడిగిన వెంటనే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు చీరలు ఇచ్చారండి. మరి నిజంగా గొడవ నిండా లేటెస్ట్ వెరైటీస్ ఎన్ని ఉన్నా కూడా నేను గద్వాలు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు శుభకార్యాలు ఉన్నాయి, ఎవరో ఒకరికి అవసరం అవుతాయి, మంచి బడ్జెట్లో మనం ప్యూర్ కావాలి. మళ్ళీ ఇందులో సెమీలు తక్కువలు లేకపోతే పవర్ లూమ్లు అలా కాకుండా హ్యాండ్లూమ్లోనే కావాలనుకునే వారికి మంచి ప్రైస్లో వస్తున్నాయి. Thank you so much అండి. మీ అందరికీ కూడా thank you so much.
Thank you అండి.